Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని కళాంజలి షోరూంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ప్రకటించిన ఆఫర్లు మగువలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. అలరించే అందం, అధునాతన సౌందర్యం, సొగసైన సంప్రదాయం, సమ్మోహన కళల వస్త్రాలు, సంప్రదాయ సొగసులతో పాటు ఆధునిక కొత్త ఒరవడుల వస్త్రాలు, అత్యుత్తమ నాణ్యత మన్నికతో పాటు అతి తక్కువ ధరలు, అద్భుతమైన ఆఫర్లు న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పర్వదిన వేడుకలకు రేణిగుంట రోడ్డులోని కళాంజలి షోరూంలో మగువలను ఆకట్టుకుంటున్నాయి. కంచిపట్టు, ఉప్పాడ, ఆరణి, ఇక్కత్, బెనారస్, కోయంబత్తూర్, సేలం, ధర్మవరం, వెంకటగిరి, గద్వాల్ వంటి అన్ని రకాల పట్టు చీరలతో పాటు అన్ని రకాల ఫ్యాన్సీ చీరలు, ladies wear, kids wear, salwar suits, dress materials మొదలైన నూతన వెరైటీలు కొలువుదీరాయి. అలాగే ఎంపిక చేసిన వస్త్రాలపై ఒకటి కొంటే ఒకటి ఉచితంతో పాటు 20, 30, 40, 60 మరియు 70% వరకు తగ్గింపు ధరలతో 2025 జనవరి 19 వరకు రేణిగుంట రోడ్డులోని కళాంజలి షోరూంలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా యాజమాన్య బృందం విజ్ఞప్తి చేసింది.